ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 28వ తేదీ నుండి ఆగస్టు 3వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం ప్రతికూల ఆలోచనలు మీ మనసును ఆధిపత్యం చేస్తాయి. దీనివల్ల మీకు ఏదైనా మంచి జరిగినా మీరు దాన్ని ప్రతికూల కోణం నుండి చూస్తారు. తత్ఫలితంగా మీరు చాలా మంచి మరియు లాభదాయకమైన అవకాశాన్ని కోల్పోతారు. కావున మీరు మీ యొక్క స్వభావాన్ని మెరుగుపరచండి. దీనికోసం మీరు యోగా మరియు ధ్యానాన్ని కూడా ఆశ్రయించవచ్చు. ఇది మీకు శాంతిని ప్రసాదిస్తుంది. అలాగే పూర్వీకుల ఆస్తి, భూమి విధానం మొదలైన మీ గత పెట్టుబడుల కారణంగా మీ ఆదాయం ఈ వారంలో పెరుగుదలని చూపుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఆ డబ్బును సంపాదించేటప్పుడు ఆ డబ్బును మళ్ళీ మంచి పథకంలో పెట్టుబడి పెట్టాలని కూడా మీరు నిర్ణయించుకుంటారు. ఇది లాభాల్ని కూడా ఇస్తుంది. ఇంకా ఈ వారం మీ ఫన్నీ స్వభావం కారణంగా మీరు మీ ఇంటి కుటుంబ వాతావరణాన్ని సాధారణం కంటే సంతోషంగా చేస్తారు. అలాగే ఈ సమయంలో ఒక అద్భుతమైన సాయంత్రం కోసం మీ బంధువులు లేదా స్నేహితులు కొందరు మీ ఇంటికి కూడా రావచ్చు. ఇక ప్రభుత్వ ఉద్యోగాలతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా ఈ వారం పదోన్నతి లేదా జీతాల పెంపుతో పాటు కావాల్సిన బదిలీని పొందే అవకాశం ఉంది. ఇది చాలా సంతోషాన్ని ఇస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మాత్రమే మరియు మీ లక్ష్యాల వైపు మాత్రమే ప్రేరేపించండి. అలాగే ఇంజనీరింగ్, లా, మెడికల్ రంగాల్లో చదువుతున్న విద్యార్థులకి ఈ వారం సమయం కొద్దిగా కఠినంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడంలో వారికి చాలా ఇబ్బంది ఉండవచ్చు. ఇతరుల ముందు పనితీరు లేకపోవడం వల్ల వారు భరించాల్సి ఉంటుంది. అలాగే రాహు 10వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు మీ ఇంటిని మరియు కుటుంబ వాతావరణాన్ని సాధారణం కంటే సంతోషంగా ఉంచుతారు. ఇది మిమ్మల్ని కూడా సంతోషాన్ని ఇస్తుంది. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు బుధవారం బుధగ్రహానికి యాగహవనం చేయండి మరియు పేదలకి దానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 28, 1 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.